యూనిఫామ్ నువ్వు బాబురావు ఉన్నాడా?
యూనిఫామ్
యూనిఫామ్ ఎవరున్నారు లోపల?
చెన్నై బాబు.
ఉండు.
హలో.
రండి ఒకసారి నిలబడి.
హలో, ఎవరండి? మనకి సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 25వ తారీఖు ఒక మైనర్ బాలిక 14 ఇయర్స్ అమ్మాయి మిస్ అవుతుంది. సో దాని బేసిస్ మీద మనకి వచ్చిన కంప్లైంట్ ప్రకారం మనం మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. 27వ తారీఖు మార్నింగ్ మనకి అమ్మాయి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కనిపించడం జరుగుతుంది. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆ అమ్మాయిని చూసిన మన పోలీస్ వారు విచారించగా ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఇక్కడ సంతపేట లిమిట్స్లో ఒక ప్రైవేట్ స్కూల్ కమ్ హాస్టల్లో ఉంటుంది. తన్ని ఒక వ్యక్తి, అతని పేరు నిరంజన్, 40 ఇయర్స్. అతను ఈ అమ్మాయిని డిసీవ్ చేస్తూ ఎప్పటికప్పుడు అంటే ఏ మాయమాటలు చెప్పి బయటికి తీసుకెళ్ళాడు అనమాట. బయటికి తీసుకెళ్ళి మన రైల్వే స్టేషన్ దగ్గర, south railway station, Nellore south railway station దగ్గర ఆ అమ్మాయిని తాకరాని చోట తాకడం ఇట్లా మిస్బిహేవ్ చేశాడు.
South railway.
మిస్బిహేవ్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ విషయాన్ని గమనించి అతన్ని బెదిరించడం జరిగింది. నీ వయసు ఎంత, ఏం చేస్తున్నావు నువ్వు అని బెదిరిస్తే ఆ అమ్మాయి ఇంకా వెంటనే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ భయపడి వచ్చేసింది. భయపడి వచ్చేస్తున్న క్రమంలో ఇంకొక అతను పృథ్వీ అనే అతను 28 సంవత్సరాలు. అతను ఇదంతా గమనించి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రాత్రి అక్కడే ఉంచి ఆ అమ్మాయి మీద 4 టైమ్స్ రేప్ చేస్తాడు. ఆ అమ్మాయిని రేప్ చేసేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని మనము రెస్క్యూ చేయడం జరిగింది. ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము ఈ పృథ్వీ అనే అతని మీద, అలాగే ఈ నిరంజన్ అనే అతని దాని మీద మిస్సింగ్ కేసుని మనము పోక్సో కేసుకి ఆల్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తూ ఉన్నాము. ఈ A1 అనే అతను మనం ఇతను వీళ్ళ కోసం వెతుకుతుండగా ఈరోజు A1 ఎవరైతే ఉన్నారో అతను సుబేదార్పేట దగ్గర ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి అతను దొరకడం జరిగింది. అతన్ని మన స్వాధీనంలోకి తీసుకున్నాము. అలానే A2 అతని ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ఈరోజు మనకి దొరికాడు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అనేది గమనించుకుంటూ ఉండాలి. హాస్టల్స్లో నుంచి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు ఎవరైనా వచ్చి మేము వాళ్ళ బాబాయ్ అనో, మామనో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అనో, రిలేటివ్స్ అనో చెప్తే స్కూల్ మేనేజ్మెంట్స్ ఎవరు పంపించొద్దు. వాళ్ళ పేరెంట్స్ని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉన్న తర్వాతనే పంపించాలి. అలానే ఒక ప్రాపర్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అవుటింగ్ అది ఇచ్చినప్పుడు, బయటికి ఎక్కడికన్నా పంపించినప్పుడు ఇలాంటి బయట ఇలా మోసపూరిత మాటలు చెప్పి నమ్మించి అమ్మాయిల్ని ఇలా ట్రాప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో. హాస్టల్ నడిపే మేనేజ్మెంట్ కానీ, గర్ల్స్ హాస్టల్స్ కానీ, ఉమెన్స్ హాస్టల్స్ కానీ, వీళ్ళంతా కూడా చాలా కేర్ఫుల్గా రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎవరితో పంపిస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉంటే కానీ బయటికి పంపించొద్దు పిల్లల్ని ఎవరిని. అండ్ పేరెంట్స్ కూడా ఈ విషయం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.